నాయకత్వం జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీరందరూ గమనిస్తే దాదాపు మాజీ నాలుగు ఎమ్మెల్యేలు కలిసి ఐదుగో ఎమ్మెల్యే అంటే వెంకటగిరి కరెంట్ సిట్టింగ్ వెంకటగిరి ఎమ్మెల్యేతో కూడా కలిసి పోటీ మీద దిగారు. అంటే దాదాపు ఈ సంవత్సరం నుంచి నేను అడుగుతా ఉన్నాను, తెలుసుంటుంది. There are దాంట్లో టూ పార్ట్స్ ఉన్నాయి. బస్ స్టాండ్ ఒక పార్టు, దాని చుట్టూ కాంక్రీట్ రోడ్ ఒకటి ఉంది. ఆ కాంక్రీట్ రోడ్ వచ్చి మన నుడా చేసింది, బస్ స్టాండ్ వచ్చి మనం కట్టాం. ఆ గ్రేడ్ లెవెల్ డిఫరెన్స్ వచ్చింది కాబట్టి రోడ్ వర్క్ అంతా నుడాలో ఎయిటీ ల్యాక్స్ కింద వర్క్ చేస్తున్నారు. మొత్తం బస్ స్టాండ్ వచ్చి ఏడిఎఫ్ తరఫున ఎంజీఆర్ ఫౌండేషన్ కింద చేశారు. వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, అంత కష్టమైన పని కాదు. ఆర్టీఐ వేస్తే ఒక రెండు నిమిషాల్లో బయటకు వచ్చేస్తారు. ఆయన అందరికీ సేవలు అందించేవాడు అని చెప్పేసి అందుకు ఇప్పుడు కూడా ఒక టూరిస్ట్ అభ్యర్థి వచ్చాడు. ముందు వెంకటగిరి అన్నాడు, వేరేసారి నెల్లూరు అన్నాడు, మళ్ళీ ఆత్మకూరులో వేసినారు. ఎందుకంటే మన కొత్త ఎంపీ క్యాండిడేట్ ఆయనకి ఏదో కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తాడని చెప్పేసి ఇక్కడికి మళ్ళీ వచ్చారు. కానీ డబ్బులతో ఈ ప్రాంతం ప్రజలు అమ్ముడుపోరని చెప్పేసి మళ్ళీ నిరూపిస్తారు. తప్పకుండా మేము కోరు ప్రజలందరూ కోరుకున్నట్టు గెలిచే స్థానంలో ఆత్మకూరు టాప్ టెన్ ఉంటుంది ysrcpకి అని చెప్పేసి భావిస్తూ ఆయనకు కూడా గుడ్ లక్ చెప్తూ తప్పకుండా ప్రజలందరికీ మళ్ళీ వచ్చే కొత్త సంవత్సరంలో మన సీఎం కొనసాగుతారు, మంచి రోజులు వస్తున్నాయి అని ఈసారి మాత్రం తప్పకుండా ysrcp మళ్ళీ బంపర్ మెజారిటీతో గెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి, మిగతాది సంక్షేమాన్ని పక్కన పెట్టండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తారు కదా, మన రాష్ట్రం అభివృద్ధి లేదు అని చెప్పేసి. ఈరోజు నీతి ఆయోగ్ ప్రకారంగా మన మన బలం కూడా తెలియాలి కాబట్టి వాళ్ళు అది అంచనా వేసి పంపిస్తారని. మన బలం ఎంత ఉందని నాకు ఇంకా తెలియదు. నంబర్ ట్వెల్వ్లో ఎంత ఉండింది, ఇప్పుడు నంబర్ ఫోర్కి వచ్చింది. అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ టూలో ఉంది, ఇన్వెస్ట్మెంట్ టర్న్ అరౌండ్కి నంబర్ వన్లో ఉంది. ఇవన్నీ ఢిల్లీలో నీతి ఆయోగ్ అంటే మన బీజేపీ గవర్నమెంట్లో పనిచేసే ఒక డిపార్ట్మెంటు పబ్లిష్ చేసిన రిజల్ట్స్. వాళ్ళు ఈరోజు మన ప్రభుత్వం గురించి పబ్లిష్ చేసిన రిజల్ట్స్ ఇవి. అందుకు ప్రజలందరికీ ఎంతో మేలు చేస్తూ పేదరికం తగ్గించి దాదాపు పన్నెండు పర్సెంట్ నుంచి నాలుగు పర్సెంట్ తగ్గించారు పేదరికం మన ఆంధ్రప్రదేశ్ ఒక్క దాంట్లో. మన దేశంలోనే హయ్యెస్ట్ రిడక్షన్ ఇన్ పావర్టీ అన్నమాట. హయ్యెస్ట్ రిడక్షన్ పావర్టీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అందుకు ప్రజలందరూ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని కొనసాగించేటట్టు మీరు గత సిద్ధం సభ చూస్తుంటారు, మేమంతా సభ కా కావల్లో కూడా చూస్తుంటారు. ఈ రెండు సభల్లో ప్రజలు ఏ ఎంత విధంగా ఆ సభలో పాల్గొని అదేవిధంగా మన ముఖ్యమంత్రి చూడడానికి ఎంతో తాపడపడుతూ వాళ్ళు రుణం తీర్చుకునే దానికి ముందుకొచ్చి ఈ ఎలక్షన్లో మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు తప్పకుండా గెలుస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అందుకే ఎన్ని మంది తీసుకొచ్చినా కానీ నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఇంకా ఒక ఇద్దరు కూడా అవసరమేమో, అయినా కానీ ఇక్కడ ఉండే ప్రజలతో ఢీ కొట్టే అవకాశమే లేదు మీకు. గతంలో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు నాయుడుగా నాయుడు గారి దగ్గర మధ్యలో ఒక ఎలక్షన్ జరిగింది. మన కొమ్మి నాయుడు, ఇంకో నాయుడు గారు ఆ సైడ్. అప్పుడు కూడా ఒక టూరిస్ట్ నాయుడు వచ్చినాడు. అప్పుడు ఆ టూరిస్ట్ నాయుడు గారు డబ్బులు పంచి చాలా మంది ప్ర ప్రజలందరూ అమ్ముడుపోతారు అనుకుంటే, అదే ప్రజలు ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని మన కొమ్మి లక్ష్మణ్ గారిని గెలిపించారు.